Hi friends, welcome back to Revathi kitchen and blogs. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే వీడియో గిన్నె అండి. పాలైతే ఒక్కొక్కసారి ఇలా అవుతుంటుంది కదా, పాలైతే మంట పెట్టినా అండి. ఒకసారి అయితే ఇలా అయిపోయింది. ఈ బౌల్ అయితే ఇప్పుడు క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదే యూట్యూబ్లో అయితే చూసానండి, ఒక వీడియో చూసి అయితే చేస్తున్నాను. సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. ఎంతవరకు అయితే వస్తుందో ఇప్పుడైతే చూసేద్దాం పదండి. చూడండి, ఇప్పుడు నేను ఎలా క్లీన్ చేస్తున్నాను అంటే ఒక నిమ్మకాయ అయితే తీసుకుంటున్నాను అండి. అలానే ఉప్పు, సాల్ట్ మనం ఇంట్లో ఉండే వాటితోనే క్లీన్ చేసుకుంటున్నామండి. ఇప్పుడైతే ఇదైతే ఉప్పు అండి, సాల్ట్, అలానే వంట సోడా అండి. ఈ మూడిటితో క్లీన్ అవుతుందా లేదా అయితే చూసేద్దాం. చూడండి, ఆల్రెడీ మా ఛానల్లో కుక్కరు అవి క్లీనింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఒకసారి చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఈ గిన్నె అయితే ఎంత మాడిపోయిందో. ఇప్పుడు దీన్ని అయితే క్లీన్ చేసేసుకుందాం. కొత్త దానిలో మెరిసేలా అయితే చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మూడిటితో అయితే ఇప్పుడైతే చేసేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఇదైతే అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. ఇప్పుడైతే ఇందులో వాటర్ అయితే వేసేస్తున్నాను. చూడండి, మొత్తం బ్లాక్ అయితే ఎక్కడైతే అయ్యిందో అక్కడి వరకు అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి బాయిల్ అవ్వాలి. చూడండి, ఇలా వాటర్ అయితే బాయిల్ అయ్యే వరకు అయితే మూసేసుకున్నాము. ఈలోపు లెమన్ అన్నీ కట్ చేసుకున్నాం. చూడండి, లెమన్ అయితే 2 పీసెస్ అయితే తీసేసుకున్నాను. చూడండి, వాటర్ అయితే ఆల్రెడీ బాయిల్ అవుతున్నాయి. చూడండి, ఇలా వచ్చాయి కదా. ఇప్పుడైతే ఇందులో నిమ్మకాయ వేసేసుకోవాలి. నేనైతే ఈ రసం అయితే ఒకసారి వేసేసి తొక్కు కూడా వేసేస్తాను. అలానే చిన్న మంటపై పెట్టుకోవాలి, ఎందుకంటే పైకి వచ్చేస్తుందండి. ఇలా నిమ్మకాయ అయితే వేసేసాను. చిన్న మంటపై వేసేసి చేసుకోవాలి. చూడండి, అప్పుడే వాటర్ అయితే బ్లాక్ కలర్లో అయ్యాయి. చూడండి, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసేసాను. ఇప్పుడైతే బేకింగ్ పౌడర్ కూడా వేసేయాలి. చిన్నగా పెట్టుకొని వేయండి, లేకుంటే పొంగుతుంది ఇది బేకింగ్ సోడా వేసేలోపు. చూడండి, చూడండి, బేకింగ్ సోడా వేసేలోపు పొంగుతుంది. చూడండి, బేకింగ్ సోడా వేసేలోపు ఎలా పొంగిందో. ఇప్పుడైతే మనం క్లీన్ చేసేసుకుందాము. చూడండి, ఇంకొద్దిగా బాయిల్ అవ్వాలి. ఈ వాటర్ ఎంత బాయిల్ అయితే అంత డస్ట్ అంతా దీనికే అంటుకుంటుందండి మొత్తం. చూడండి, ఇలా పొంగు అయితే వచ్చేస్తుంది. ఇలా పొంగు వచ్చే వరకు మనమైతే ఇలా కొద్దిసేపు ఇలానే ఉంచాలండి. బౌల్ అయితే చాలా క్లీన్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇలా పొంగు అయితే రావాలి. ఈ పొంగు వచ్చే వరకు పెట్టుకుంటే చాలు. ఒక 10 నిమిషాలు ఇలానే ఉంచాలి. చూడండి, వాటర్ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇలానే కొద్దిసేపు అయితే ఇలానే ఉంచాలి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆల్రెడీ పైకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చూడండి, వాటర్ అయితే అన్నీ బ్లాక్ అయిపోయేసాయి. ఇప్పుడు ఇవైతే ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాం. ఈ బౌల్లో అయితే వేసేసుకున్నామండి. చూడండి, ఈ బౌల్ అయితే మొత్తం క్లీన్గా అయింది. ఇప్పుడు దీన్ని స్క్రబ్బర్ సహాయంతో రుద్దుకోవాలి. చూడండి, చాలా వేడిగా అయితే ఉంది. కొద్దిగా చల్లగా అయ్యాక అయితే చేసేసుకున్నాము. చూడండి, అయితే ఇలా అంటాను. చూడండి, దీన్ని ఇలా రుద్దుతుంటేనే పోతూ ఉంది. వాటర్ అయితే బ్లాక్గా అయ్యాయి. అలానే ఒకసారి నిమ్మ తొక్కలతో ఒకసారి ఇలా అనేసి మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాం. చూడండి, చూడండి, వాటర్ అయితే డర్టీగా అయిపోయాయి. చూడండి, మొత్తం ఇలా రుద్దేలోపు బ్లాక్ వచ్చేస్తుంది. మొత్తం అయితే క్లీన్ అయితే అవుతుందండి. చూడండి, చూడండి, బ్లాక్గా వచ్చేసింది. చూడండి, ఒక్క నిమ్మ తొక్కతో ఈ వాటర్తోనే క్లీన్ అయిపోయింది. చూసారా? ఒకసారి అయితే ఇది కడిగి అయితే చూపిస్తా అండి. చూడండి, వాటర్ అయితే వేసేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే పోయింది కదా. ఇంకొకసారి అయితే ఇలానే చేస్తే మొత్తం పూర్తిగా అయితే పోతుందండి. చూడండి, ఒక్క నిమ్మ తొక్కతోనే చాలా క్లీన్ అయింది. నిమ్మకాయ చాలా పవర్ఫుల్. చూడండి, చూడండి, ఇంకోసారి అయితే ఇలా చేసేసాను. మొత్తం గిన్నె అయితే క్లీన్గా అయిపోయింది. ఇప్పుడైతే ఇది కడుక్కొని అయితే చూపిస్తానండి. చూడండి, ఇప్పుడైతే ఇదైతే క్లీన్ చేసేసుకున్నాము.
చూసారా, క్లీన్గా అయితే అయింది చూడండి. ఇప్పుడైతే 100% అయితే పోయింది చూడండి. ఈ టిప్పు అందరికీ అయితే యూజ్ అవుతుందని అనేసి అయితే అనుకుంటున్నాను అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మాకైతే సపోర్ట్ అయితే చేయండి. ఇదైతే అందరికీ యూజ్ అయ్యే చిట్కా అండి. చూడండి, గిన్నె అయితే తలతల అయితే మెరుస్తుంది.
చూడండి, గిన్నె అయితే తలతల అయితే మెరుస్తుంది. మొత్తం అయితే క్లీన్ అయిందండి.
ఈ టిప్ అందరికీ అయితే యూజ్ అవుతుందండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends, thanks for watching.